హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులందరికీ రేషన్ కార్డులపై అయితే కనుక ఏపీ ప్రభుత్వం మరో షాకింగ్ నిర్ణయం తీసుకుంది. బోగస్ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇప్పుడు తొలగించాలని చెప్పేసి కీలక నిర్ణయం తీసుకుంది. సో ఎవరెవరికి రేషన్ కార్డులకు సంబంధించి ఏ అర్హతలు ఉండాలి, ఒకవేళ బోగస్ బోగస్ రేషన్ కార్డులను ఎలా తేలుతుంది, ఎవరికి రేషన్ కార్డులు అయితే కనుక తొలగిస్తారు ఏంటి అని వివరాలు తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామందికి గత కొద్ది రోజులుగా అయితే ప్రభుత్వం చెప్తూనే వస్తుంది, రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ అయితే కనుక కంపల్సరీ చేయించుకోండి. అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో, నలుగురు ఉంటారా ముగ్గురు ఉంటారా అనేది పక్కన పెడితే ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈకేవైసీ అంటే మీ యొక్క వేలిముద్ర వేసి ఆధార్ కార్డు ఇవ్వాలి. ఆధార్ కార్డుతో పాటుగా ఆ ఈ పాస్ యంత్రాలు, రేషన్ షాపుల్లో ఉండే ఈ పాస్ యంత్రాల మీద వేలిముద్ర అయితే వెయ్యండి అని చెప్పేసి చాలా రోజుల నుంచి చెప్తున్నారు. గతంలోనే గడువు మే నుంచి గడువు ముగిసిపోయినప్పటికీ మళ్ళీ జూన్ వరకు కూడా గడువు అయితే పెంచడం జరిగింది. సో అయినప్పటికీ ఇంకా చాలా మంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదు. ఎందుకు అని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఈ బోగస్ రేషన్ కార్డులపై ప్రభుత్వం చాలా సీరియస్గా దృష్టి పెట్టింది. లెక్క తేల్చే పనిలో పౌర సరఫరాల శాఖ అధికారులు ఉంటే అడ్డుకునే ప్రయత్నాల్లో రేషన్ మాఫియా కూడా పావులు కదుపుతుంది అంటున్నారు. ప్రజా ప్రతినిధులతో ఒత్తిడి తెచ్చైనా సరే ఈకేవైసీ సమస్య నుంచి గట్టెక్కించే ప్రయత్నాల్లో వీరు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం అందుతోందంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఇప్పుడు కొత్త రేషన్ కార్డులకి చాలా మంది అప్లై చేసుకున్నారు. వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనే నిర్ణయంతో ముందుకెళ్తుంది. కొత్తగా రేషన్ కార్డులు నమోదు చేసుకున్న వారికి ఎలాగూ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ముందుగానే ఇప్పుడు ఈకేవైసీ చేయించిన తర్వాతే రేషన్ కార్డులు ఇస్తారు. కొత్తగా అప్లై చేసుకున్న కార్డులకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ గతంలో ఇచ్చేసిన రేషన్ కార్డులకి, ఎందుకంటే పాత రేషన్ కార్డులు అందరూ కూడా వచ్చి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి కంప్లీట్ చేసుకోండి అని ఏపీ ప్రభుత్వం ఎప్పటి నుంచో చెప్తోంది. అధికారులు చేస్తున్న ప్రయత్నాలు అయితే ముందుకు సాగడం లేదంటున్నారు. పదే పదే ఈకేవైసీ గడువు పొడిగిస్తున్నా ఇంకా లక్షల సంఖ్యలో కార్డుదారులు ఈకేవైసీ చేయించుకునేందుకు ముందు రాకపోవడం అనేది ఇప్పుడు అధికారులను ఆలోచనలో పడేస్తుంది. మరో పది రోజుల్లో ఈకేవైసీ గడువు అయితే ముగియబోతోంది. ఇప్పటికే అధికారులు కార్డుదారులందరినీ కూడా దృష్టిలో ఉంచుకుని, అండ్ నిజం చూస్తే ఈ నెల ముప్పై తోటి గడువు కంప్లీట్ అయిపోద్ది. మరి తర్వాత పొడిగిస్తారా పొడిగించరా అనేది ఎవరికీ తెలీదు. ఒకవేళ పొడిగిస్తారా లేదా అనేది అయితే ఆ తర్వాత అప్డేట్ ఇస్తారు. సో ప్రస్తుతానికి అయితే ఇంకా లక్షల మంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదని చెప్తున్నారు. ఇప్పటికే అధికారులు ఈ కార్డులదారులు దృష్టిలో పెట్టుకొని పలుమార్లు గడువు పొడిగించారు. ఇక కేంద్ర ప్రభుత్వం మరో ఏడాది పాటు ఉచిత రేషన్ పొడిగించిన నేపథ్యంలో అర్హులకు మాత్రమే రేషన్ ఇవ్వాలి, నిత్యావసర సరుకులన్నీ అందించేలా చూడాలి అందుకని అనే ఆ రీజన్ తోటి ఈకేవైసీ కంపల్సరీ అయితే పెట్టారని చెప్తుంది ప్రభుత్వం. ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూస్తే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మనం రీసెంట్గా ఒక కీలక ప్రకటన చేశారు. ఒకవేళ రేషన్ బియ్యం బయట అమ్మేసుకుంటున్నారు కాబట్టి చాలామంది బయట ఇచ్చేసుకుంటున్నారు. సో అటువంటి వారు రేషన్ బియ్యం వద్దనుకుంటే కనుక వాటి ప్లేస్లో మంచి నూనె, అలాగే కందిపప్పు, పంచదారతో పాటుగా మిగిలిన కొన్ని నిత్యావసర సరుకులు త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. ఎన్ని రకాలు ఇస్తారు ఏంటనేది. ఆ నిత్యావసర సరుకులు అయితే బియ్యం వద్దన్న వారికి ఆ ఎంత డబ్బులు అవుతాయి అంత డబ్బులకి సంబంధించి ఒక ఇంచుమించుగా లాస్ట్ టైం చెప్పారు తొమ్మిది వందల చిల్లర ఇంచుమించు వెయ్యి రూపాయల దగ్గరగా రేషన్ బియ్యం తరపులో అయితే కనుక ఒక్కొక్కరికి వచ్చే అవకాశం ఉంది. సో ఆ వెయ్యి రూపాయలకు సంబంధించి సరుకులు అయితే ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ నేరుగా ఆయనే ప్రకటించారు, కొన్ని సరుకులు అయితే ఇస్తాం నిత్యావసర వస్తువులు అని చెప్పేసి ఆయనే ప్రకటించడం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈకేవైసీ కంపల్సరీ అంటే అర్హులైన వారికి మాత్రమే ఇవన్నీ దక్కాలి తప్ప అనర్హులకి అయితే దక్కకూడదని అయితే చెప్తున్నారు. ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నారు అని చూస్తే చాలా జిల్లాల్లో కొందరు ప్రభుత్వ ఉద్యోగులు సైతం తెల్ల రేషన్ కార్డులు పొందినట్లు అధికార వర్గాల దగ్గర సమాచారం ఉందంటున్నారు. వైద్య సేవలు, ఫీజు రియంబర్స్మెంట్ వంటి కారణాలు కూడా వీరు కూడా రేషన్ కార్డులు పొందడానికి కారణం అని చెప్తున్నారు. రోజు రోజుకి పెరుగుతున్న ఈ విద్యా ఫీజులను చెల్లించలేని స్థితిలో కొందరు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి చిరుద్యోగులు అంటే చిన్న స్థాయి ఉద్యోగుల నుంచి పెద్ద స్థాయి ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగం చేసే వాళ్ళు సైతం ఈ రేషన్ కార్డులు అయితే పొందినట్టు. అంతేకాకుండా రేషన్ కార్డు ప్రతిదానికి కంపల్సరీ అయిపోయింది కదా. మీకు ఆరోగ్యశ్రీ పెట్టుకోవాలన్నా, వైద్య సదుపాయాలు ఏమైనా పొందాలన్నా కూడా ముందు అడిగేది ఆధార్తో పాటుగా ముందుగా అడిగేది రేషన్ కార్డు. తెల్ల రేషన్ కార్డు ఉంటేనే ఏ పథకానికైనా మీరు అర్హులవుతారు. కాబట్టి కేవలం విద్యా వైద్యం కోసం పర్టికులర్గా చాలామంది అర్హత లేకపోయినా కూడా రేషన్ కార్డులు అయితే తీసేసుకున్నారు. సో వారైతే వచ్చి రేషన్ తీసుకుంటున్నట్లుగా కూడా చాలా తక్కువ అంట. రేషన్ కార్డులు వాళ్ళు వాళ్ళు పెడుతున్న డేటా ప్రకారం చూస్తే రేషన్ పెద్దగా ఎవరు తీసుకోవటం లేదు. ఇటువంటి వారు కేవలం ఈ విద్య గురించి, వైద్యం గురించి మాత్రం వాళ్ళు వాడుతున్నారు. అయితే పోను అలా వాడుతున్నారు కదా అని చూస్తే వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి రేషన్ అంతా కూడా రేషన్ డీలర్లు, ఆ సరుకులు ఎవరైతే ఉంటాయో వీళ్ళ పేరు మీద ఉండే సరుకు అంతా కూడా రేషన్ డీలర్లే స్వాహా చేస్తున్నట్లు చెప్తున్నారు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళు వచ్చి రేషన్ తీసుకోరు, కానీ వాళ్ళు వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి రేషన్ మిగిలిపోతే రేషన్ డీలర్లు ఆ రేషన్ అయితే కనుక పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపణలు ఎక్కువైపోతున్నాయి. సో ఇటువంటిప్పుడు అంటే ఒకళ్ళిద్దరు కాదు కదా, కొన్ని లక్షల్లో మంది ఉన్నారు అలాంటి వారు. అలాంటి సరుకు కూడా లక్షలు అంత పెద్ద సరుకు కూడా మిస్ అయిపోతుంది. సో ఇటువంటప్పుడు ప్రతి ఒక్క ప్రభుత్వం ఈకేవైసీ పెట్టింది. అందుకే ఎవరైతే ఉన్నారో వారందరూ ఈకేవైసీ చేసినట్లయితే ఎవరెవరు ఉన్నారో ఏంటి డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి కాబట్టి ఈకేవైసీ ప్రాసెస్ అయితే పెట్టారు. సో ఇంక ఈకేవైసీ చెయ్యని పక్షంలో ఒకసారి వారిని గుర్తించి నోటీసులు ఇచ్చి ఇంకా రేషన్ కార్డులు అయితే తొలగించేస్తామని చెప్తున్నారు. అసలు ఎంతమంది ఉన్నారు ఎలాగని చూస్తే రాష్ట్రం మొత్తంగా చూస్తే కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వేల రేషన్ కార్డులు ఉన్నాయి. ఇంచుమించు కోటి నలభై ఆరు లక్షల మందికి పైగా రేషన్ కార్డులు ఉన్నాయి.
ఇందులో కోటి ఇరవై మూడు లక్షల వరకు ఈ కేవైసీ చేసేసుకున్నారు. ఇంకా ఇరవై లక్షల మందికి పైగా ఈకేవైసీ చేయించుకోలేదు. ఇరవై లక్షల మంది రేషన్ కార్డులకి ఈకేవైసీ ఈ నెలాఖరు నాటికి ఖచ్చితంగా రేషన్ కార్డులకి ఈకేవైసీ చేయించుకోవాలి. అది కూడా ఉదా ఎంత చేసినా మూడు లక్షల వరకు అవుతాయి, ఇంకా అంతకు మించి అవ్వదు అని అయితే అధికారులు కూడా అంచనా వేస్తున్నారు. మిగతా పదిహేడు లక్షలు పద్దెనిమిది లక్షలు ఉంటాయి అంత అయితే వారందరు రేషన్ కార్డులు కూడా తొలగించడం అవుతుంది. ఎందుకు ఇంతమందికి అనర్హులకి రేషన్ కార్డులు ఇచ్చేశారు అని చూస్తే కనుక గతంలో పలువురు డీలర్లు పెద్ద ఎత్తున బోగస్ కార్డులు పొందారంటున్నారు. బినామీ పేర్లతో పొందిన రేషన్ కార్డులతో బియ్యం స్వాహా చేస్తున్నారు. రెండు వేల ఐదులో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రేషన్ కార్డులను అయితే ప్రభుత్వం ఇచ్చేసింది. ఆ సమయంలోనే పలువురు డీలర్లు అధికారులను ప్రసన్నం చేసుకుని పెద్ద ఎత్తున రేషన్ కార్డులు పొందారని, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు రేషన్ కార్డులు ఇచ్చినప్పటికీ కొన్ని పరిమిత సంఖ్యలో మాత్రం ఇచ్చారు. రెండు వేల పదిహేడు పంతొమ్మిది మధ్య కాలంలో అర్హులైన రేషన్ కార్డుదారులను స్వయంగా సర్వే చేసి ప్రభుత్వం ఇచ్చింది. కానీ రెండు వేల ఐదులో మటుకు చాలా పెద్ద ఎత్తున ఎవరికి పడితే వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చేసారని చెప్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు, కరోనా సమయంలో అయితే కనుక కేంద్ర ప్రభుత్వం ఉచిత రేషన్ పథకం అయితే అంటే చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో ప్రజలందరూ కూడా సొంత ఊర్లకు వెళ్ళిపోయి పనులు లేక ఎక్కడ బయటికి వెళ్ళక దిగ్బంధనం అయిపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఉచిత రేషన్ పథకం అయితే కనుక పెట్టింది కదా. సో అందులో మనిషికి రేషన్ కార్డులో ఉన్న మనిషి అందరికీ కూడా ఒక్కొక్కరికి ఐదు కేజీల చొప్పున అయితే ఇవ్వడం ప్రారంభించింది. గత కొన్ని సంవత్సరాలకి ఇస్తున్నారు. సో ఈ కోవిడ్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా ఇస్తున్నటువంటి ఈ రేషన్ బియ్యాన్ని పలువురు డీలర్లు నేరుగా బియ్యం మిల్లులకు తరలించి కోట్ల రూపాయలు కూడబెట్టినట్లుగా ఇప్పుడు లెక్కలైతే బయటకు వస్తున్నాయి. చాలా పెద్ద ఎత్తున ఈ రేషన్ బియ్యంలో అక్రమాలు జరిగినట్లుగా చెప్తున్నారు. సో ఇప్పుడు ఇంకా ఇంకా కూడా ఈకేవైసీ చేయించుకోకుండా రేషన్ కార్డులు వాడని వారే ఇరవై లక్షల మంది ఉన్నారు. అలాంటి వారు రేషన్ బియ్యం కూడా రేషన్ బియ్యం అలాగే సరుకులు కూడా ఇప్పటికీ పక్కదారి పట్టేస్తున్నాయని అయితే ప్రభుత్వం ఆరోపిస్తుంది. అందుకనే ఖచ్చితంగా ఈకేవైసీని నిర్బంధంగా చేయడంతో డీలర్లు ఇప్పుడు పక్కదారులు వెతుకుతున్నారని చెప్తున్నారు. ఇదే సమయంలో ఈకేవైసీని అడ్డుకునేందుకు కూడా కొంతమంది డీలర్లు అయితే కనుక ప్రయత్నాలు చేస్తున్నారంటున్నారు. బోగస్ అనే పేరిట కాకుండా రేషన్ కార్డులను రద్దు చేస్తే ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేక వస్తుంది వ్యతిరేకత వస్తుందని ప్రచారం కూడా మొదలుపెట్టారంటున్నారు. రేషన్ బియ్యం అమ్మకాల్లో ఆరితేరని కొందరు డీలర్లు కూటమి భాగస్వామి పక్షాల నేతలను కలిసి నెలవారీ మామూలు లాస్ చూపుతున్నట్లుగా కూడా చెప్తున్నారు. కొందరైతే ఒప్పందాలు చేసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. సో ఓవరాల్గా ఏదేమైనప్పటికీ కూడా చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు, అర్హత లేని వాళ్ళు ఇలా కొంతమంది ఈకేవైసీ చేయించుకోకుండా రేషన్ కార్డులు అయితే కనుక తమ వద్ద ఉంచుకుంటున్నారు. సో అటువంటి వారందరూ కూడా ఈ నెలాఖరులోపు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వారి రేషన్ కార్డులు అయితే ఖచ్చితంగా తీసేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అంటే ఆల్రెడీ గత నెలలో మీరు రేషన్ తీసుకున్నట్లయితే మీకు ఈకేవైసీ కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పటిదాకా కూడా ఎక్కడా కూడా ఈ పాస్ యంత్రాల్లో వేలిముద్ర వేయని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి. గవర్నమెంట్ ఏపీడిపిసిఎల్ అయితే కనుక రేషన్కి సంబంధించిన అధికారిక వెబ్సైట్లో మీ ఈకేవైసీ ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ అయిపోయి ఉన్నట్లయితే కనుక ఓకే, లేదంటే కనుక మీ రేషన్ కార్డు ఈ నెలాఖరు తర్వాత నుంచి అయితే తొలగించేసే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.